అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు సత్యం. రచన శ్రీమతి టి. శ్రీవల్లీ రాధిక గారు. సత్యమ్మ, పాప స్కూల్ బ్యాగ్ వ్యాన్లో పెట్టు. రోజు 7:30 అవుతుండగా ఆ కేక వినబడ్డం. వంటగదిలో పనిచేసుకుంటున్న నేను అప్రయత్నంగా తల త్రిప్పి కిటికీలో నుంచి పక్కింటి వైపు చూపు సారించడం క్రమం తప్పకుండా జరిగే వ్యవహారం. బరువైన స్కూల్ బ్యాగ్ మోసుకుంటూ నడుస్తున్న 70 ఏళ్ల సత్యమ్మ చక్కటి స్కూల్ డ్రెస్లో మెరిసే షూస్తో చేతులూపుకుంటూ వెళుతున్న 13 ఏళ్ల శరణ్య. ఎన్నో రోజులుగా అలవాటైన దృశ్యమే అయినా ఏ రోజూ మింగుడు పడదు. రెండో విడత కాఫీ కలుపుకుని కప్పుతో పాటు ఉత్తరం వైపు బాల్కనీలోకి నడిచాను. ఇటువైపుకు రాగానే మొత్తం దృశ్యమే మారిపోతుంది. మా ఇంటికి దక్షిణం వైపున అందమైన భవంతి ఉంటే ఉత్తరం వైపు ఒక గవర్నమెంట్ స్కూలుంది. ప్రక్కింటి వాళ్ల అందమైన తోట కనపడేలా దక్షిణం వైపుకు లేకుండా ఈ బాల్కనీ ఇటు ఉత్తరం వైపుకి ఉండడం చూసి ఈ ఇంటికి వచ్చిన మొదటి రోజున కొంచెం బాధపడ్డాను నేను. కానీ స్కూల్ పిల్లల సందడి అలవాటయ్యాక ఇప్పుడు ఇదే బావుందనిపిస్తోంది. కాఫీ త్రాగుతూ స్కూల్ వైపు చూశాను. ఒక్కొక్కరుగా వస్తున్నారు పిల్లలు. సంతోష్ వాడే అందరికన్నా ముందొస్తాడు రోజు. రాగానే ఒక చీపురు పట్టుకుని ఎడాపెడా స్కూల్ ముందు ఊడ్చేస్తాడు. స్కూల్ బ్యాగ్ ఓ పక్కన పెట్టుకుని తనతో పాటు వచ్చిన చెల్లెల్ని మరో పక్కన కూర్చోపెట్టి జారిపోయే ప్యాంటుని ఒక చేత్తో లాక్కుంటూ మరో చేత్తో చెత్తతో పాటు అరంగుళం మేర మట్టిని కూడా చిమ్మిపారేసే ఆ పిల్లాన్ని చూడ్డం కూడా నాకు రోజూ ఎదురయ్యే అనుభవమే. బాల్కనీలో కూర్చుని చిరునవ్వుతో వాడినే గమనించసాగాను నేను. వాడి చురుకుదనము, పనిలో శ్రద్ధ, మధ్య మధ్యలో చెల్లెల మీద పెత్తనం అన్నీ ముద్దొస్తున్నాయి. చదువు కూడా పర్లేదు, బాగానే చదువుతాడు. జ్ఞానేంద్రియాలంటే ఏమిట్రా అని వాళ్ళ సార్ అడిగితే టకా టకా చెప్పేస్తాడు. ఒక రామారావుకో కృష్ణారావుకో వచ్చే జీతాన్ని 3 రకాలుగా ఖర్చు పెట్టాక ఇంకెంత మిగులుతుందో చెప్పమంటే కొంచెం ఆలస్యంగానైనా మొత్తానికి చెప్తాడు. 10ంటికల్లా పనంతా పూర్తి చేసుకుని ఓ పుస్తకం పట్టుకొని ఈ బాల్కనీలో కూర్చుంటే వాళ్ళు చదివే telugu పాఠాలు, చేసే లెక్కలు అన్నీ వినిపిస్తూ ఉంటాయి నాకు. వాళ్ళు ప్రక్కన చదువుకుంటుంటే మరో ప్రక్కన వాళ్ల కోసం భోజనం తయారవుతుంది. వంట చేసే ఆవిడ బియ్యం కడిగి పెట్టడం, కూర తరుక్కోవడం, సాంబారో పప్పో వండడం అన్నీ ఓవైపు గమనిస్తూనే పుస్తకాలు చదువుకుంటాను నేను.
అన్నాలు పెట్టే టైంకి పిల్లలందరూ పళ్ళాలు కడుక్కుని వరుసలో నిలబడతారు. సంతోష్ చెల్లెలు మరీ చిన్నది. అది మెట్లు దిగి మట్టిలో ఆడుతూ ఉంటుంది. వాడే రెండు పళ్ళాలు కడిగి అన్నం పప్పు పెట్టించుకుని చెల్లెల్ని ఓ పళ్ళెం ముందు కూర్చోపెట్టి తను ప్రక్కనే కూర్చుంటాడు. నిన్న మధ్యాహ్నం అలాగే పళ్ళెం కడుగుతున్నాడు వాడు. చేతిలోని పుస్తకం పక్కన పెట్టి రైలింగ్ మీద చేతులానించి నిల్చుని అటువైపే చూస్తున్నాను నేను. అంతలో రోడ్డుకి అటువైపు నుంచి ఇద్దరాడవాళ్లు నడిచి వస్తూ కనిపించారు. వాళ్లలో పూలచీరావిడ నాకు పరిచయం ఉన్న మనిషి. రెండు వీధులవతల ఉంటారు. స్కూల్ ముందు నుంచి వెళుతూ సంతోష్ని చూసి టక్కున ఆగిపోయిందావిడ. ఎరా, మీ అమ్మ రావడం లేదేమిరా అంది. వాడు పళ్ళెంతో పాటు ఆవిడ దగ్గరకొచ్చి జ్వరం అన్నాడు. సంతోష్ వాళ్ళమ్మ ఆవిడింట్లో పనిచేస్తుంది కాబోలు అనుకున్నాను నేను. ఆహా అంది ఆవిడ వెక్కిరింతగా. 4 రోజుల నుంచి జ్వరమేనేమిట్రా దొంగ వెధవా అని వాణ్ణి కసిరి, ఒకసారొచ్చి చెప్పన్నా పోలేదు, ఎవరినైనా పంపించనూ లేదు అంది ప్రక్కనున్నావిడతో. అలా అంటూనే ఒకసారి సంతోష్ని, వాళ్లకి పెడుతున్న అన్నాన్ని మార్చి మార్చి చూసింది. ఆ తర్వాత, మీరింతేరా, ఎంత చేసినా మీ బ్రతుకులింతే, మీ దొంగ బుద్ధులు అబద్ధాలు మారవు అని చేత్కరించి వెళ్ళిపోయింది. ఆ చేత్కారం వాడికి అర్థమైందో లేదో కాని నాకు మాత్రం మనసంతా చేదుగా అయిపోయింది. చాలా రోజులుగా వాణ్ణి గమనిస్తున్నానేమో, వాడంటే ఒక రకమైన వాత్సల్యం నాకు. అయ్యో, ఎందుకు అలా అంటున్నారు? వాడి గురించి మీకేం తెలుసని వాడివి దొంగ బుద్ధులంటున్నారు? వెళ్ళిపోతున్న ఆవిడని చూస్తూ నేను మనసులోనే గొంతు చించుకున్నాను. నిన్నట్నుంచి ఆ విషయమే మనసును తొలుస్తోంది. అటువైపు శరణ్య వాళ్ల అమ్మ శైలజ అంతే. ఆ ఇంట్లో పనిచేసే వాళ్ల మీద ఏమాత్రం ఆదరణ చూపదు. ఎప్పుడూ కనీసం ముగ్గురు పనివాళ్లుంటారు ఆ ఇంట్లో. సత్యమ్మ పర్మనెంటు, మిగతా ఇద్దరూ మారుతుంటారు. శైలజ అసలు ఏ పని చేయదు. టీవీ ఆన్ చేయడానికి రిమోట్ ఉంటే ఆ రిమోట్ ఆన్ చేయడానికి మరో మనిషి కావాలావిడికి. ఎవరినైనా పనిలో పెట్టుకునేటప్పుడు ఇంత వివరంగా పనులన్నిటి లిస్టు చెప్పదు కాబట్టి ఎంత పని ఉంటుందో అంచనా లేకుండా పనిలో చేరిన వాళ్ళు ఆ తర్వాత హడలిపోతారు. ఎంతకీ తెమలని చిన్నా చితకా పనులతో రోజంతా ఇక్కడే గడపలేక 4 రోజులకే పని మానేసి పారిపోతుంటారు. సత్యమ్మ మాత్రం మానదు. ఆ ఇంటితో ఆమెకి ఉన్న అనుబంధం అటువంటిదేమో. శైలజ అత్తగారు చెప్తుంది. శైలజ వాళ్ళ ఆయనకి ఆడపడుచుకి 5-6 ఏళ్లున్నప్పుడు పనిలో చేరిందట సత్యమ్మ. పిల్లలకి నీళ్లు పోయడం, తలలు దువ్వడం లాంటి పనులన్నీ చేసేదిట. ఇప్పుడు ఆ పనులన్నీ శైలజ కూతురు శరణ్యకి చేస్తోంది.
పనంతా పూర్తయింది. ఆలోచనలే తెమల్లేదు. పుస్తకం మీదకి మనసు పోలేదు. సత్యమ్మ భుజం మీద స్కూల్ బ్యాగ్ బరువుని, సంతోష్కి పట్టిందో లేదో అర్థం కాని అవమానపు బాధని నా మనసు మోస్తుండడం వల్ల కాబోలు అశాంతిగా ఉంది. పేపర్ తిరిగేశాను కాసేపు. ఏ పేజీలో ఏ వార్త చూసినా అన్నింటి సారాంశం ఒకటే. ఒక వర్గం మరో వర్గంపై చూపే అసహనం. మీరింతే అంటే మీరింతే అన్న ఘోష. టీవీ, ఇంటర్నెట్, బ్లాగులు ఎక్కడ చూసినా ఇదే ధోరణి. ప్రభుత్వము, ప్రతిపక్షము, ఆస్తికులు, నాస్తికులు, అగ్రవర్ణాలు, అణగారిన వర్గాలు అందరూ మీరింతే అంటే మీరింతే అని దెప్పి పొడుచుకోవడమే. ఏదీ మనశ్శాంతినివ్వలేదు. బాల్కనీలోకొచ్చి చూస్తే ఎటు చూసినా ఆడవాళ్లే జట్లు జట్లుగా నడుస్తూ కనిపించారు. కూరలు సరుకులు తెచ్చుకుంటున్న వాళ్ళు, పిల్లల కోసం స్కూల్కి అన్నం పట్టుకెళ్తున్న వాళ్ళు, మధ్యాహ్నం వరకే స్కూల్లో ఉండే చిన్నపిల్లల్ని ఇంటికి తెచ్చుకుంటున్న వాళ్ళు. అవసరం అలవాటు లేకపోయినా నేను ఒక సంచి తీసుకుని ఇంటికి తాళం పెట్టి బయటపడ్డాను. మెల్లగా రైతు బజార్ వైపు అడుగులేయసాగాను. ఆలోచనలు మాత్రం తెగలేదు. మీరింతేరా? ఆ మాటే చెవుల్లో మళ్ళీ మళ్ళీ వినబడుతోంది. ఎంత తేలిగ్గా అనేసిందావిడ. సంతోష్ వాళ్ళమ్మ చెప్పింది అబద్ధమే కావచ్చు. అయితే మాత్రం వాడినలా కసురుకోవాలా? మీరింతేరా అని తీర్మానించాలా? ఎందుకు ఆ మీరింతే అన్నమాట అన్ని చోట్ల తరచుగా వినిపిస్తున్నా ఇదింతే అన్న తీర్మానం నాకు మింగుడు పడ్డం లేదు. ఒక మంచి సిద్ధాంతాన్నో ఆచారాన్నో ఇదింతే అని ఒప్పుకోలేని మనం, పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి విషయాన్ని తరచి తరచి ప్రశ్నించే మనం, చాలా విషయాల్ని మూఢనమ్మకాలుగా మూఢాచారాలుగా కొట్టిపారేసే మనం కొన్ని భావాలను మాత్రం అతి జాగ్రత్తగా పట్టుకుంటున్నాం, అణువణువునా నిలబెట్టుకుంటున్నాం. ఎందుకని? ఈ ప్రశ్నే నన్ను వేధిస్తోంది. ప్రతి వర్గము కొన్నిటిని సత్యాలని నమ్ముతుంది, మరికొన్నిటిని అసంబద్ధాలంటూ నిరసిస్తుంది. అవతలి వైపు ఉన్న చిన్న లోపాన్ని కూడా భూతద్దంలో చూస్తుంది. ఆ లోపాన్ని గమనించలేని గురువింద గింజ తత్వాన్ని ఎద్దేవా చేస్తుంది. కాని తన సిద్ధాంతాన్ని మాత్రం తనూ అంతే గుడ్డిగా నమ్ముతుంది. వీళ్లకి వీళ్ళు చూసేదే సత్యం, వాళ్ళకి వాళ్ళు నమ్మేదే సత్యం. ఏదో ఒక విషయాన్ని నమ్మడమే మనందరికీ ఇష్టమైనప్పుడు, దానికి అందరము సిద్ధమైనప్పుడు, అది అందరికీ అంతగా అలవాటైన విషయమైనప్పుడు అందరము ఒకటే అన్న విషయాన్ని ఎందుకు నమ్మలేం? అసహనము, ఘర్షణ లేకుండా ఎందుకు ఉండలేం?
నా పిచ్చి ఆలోచనకి నాకే నవ్వొచ్చింది. పక్కింటి గేట్ దాటుతుంటే శైలజ గొంతు వినిపించింది. నీకీ మధ్య బద్ధకం బాగా పెరిగిపోయిందిలే. అప్రయత్నంగా తల తిప్పి అటువైపు చూసిన నేను ఆ మాట తను సత్యమ్మని ఉద్దేశించి అనడం చూసి అలవాటైన విషయమే అయినా మళ్ళీ ఆశ్చర్యపోయాను. నేను 4 అడుగులు వేసేసరికి వెనక నుంచి సత్యమ్మ గొంతు వినపడింది. తను కూడా ఏవో సరుకులు తెచ్చేందుకు బయలుదేరినట్లుంది. ఏందమ్మా, కూరల కోసం వెళ్తున్నావా అంటూ పలకరించింది. ఏమైంది సత్యమ్మ అని అడగాలనిపించినా మర్యాదగా ఉండదని ఊరుకున్నాను. కాని నా మొహంలోకి చూసిన సత్యమ్మ ఆ ప్రశ్నని చదివేసినట్లుంది. అమ్మకి భయం అంది నవ్వుతూ. మా అబ్బాయి ఉద్యోగంలో చేరి పైసలు పంపిస్తున్నాడు కదా, నేను పని మానేస్తానేమోనని శైలజమ్మకి భయం. ఆ విశ్లేషణకి నేను నివ్వెరపోయాను. నువ్వింతే, నువ్వు పని దొంగవి, నీకు బద్ధకం, కాసేపు ఏమారితే నువ్వు పనంతా ఎగ్గొట్టేస్తావు అని శైలజ సత్తమ్మని సతాయించడం చాలాసార్లు విన్నాను నేను. కాని ఆ సతాయింపు వెనుక ఉన్నది భయం అన్న సత్యమ్మ మాటలు కొత్తగా ఉన్నాయి. నిజమే, భయం ఉన్న చోట విచక్షణ నశిస్తుందేమో. ఏది చేయకూడదు, ఏది చేస్తే మనం భయపడ్డ విషయం జరుగుతుందో సరిగ్గా అదే చేయడం జరుగుతుందేమో. వయసుతో ముడతలు పడ్డ సత్యమ్మ మొహం చూస్తే నా చిక్కుముడులన్నీ ఆమె మాటలతో విప్పుకోగలననిపించింది. తన వ్యాఖ్యకి వివరణ అడగాలనిపించింది. కాని అడగడానికి సంకోచం. ఏందమ్మా అంతగానం ఆలోచిస్తున్నా అంది సత్యమ్మ. ఆ ప్రశ్నని ఆసరా చేసుకుని, అది కాదు సత్యమ్మ, నువ్వెప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు కదా, నీకు బద్ధకమేమిటి అన్నాను. అంతటితో ఆగకుండా ఆవిడసలు ఎప్పుడూ ఏ పని చేయరు కదా అని కూడా అన్నాను, శైలజ పట్ల అగౌరవం ధ్వనించకుండాను. ఆ రెండు విభిన్న విషయాలకి పొత్తు ఎలా కుదిరిందన్న సందేహం మాత్రమే నా ప్రశ్నలో వినబడేలాగాను, వీలైనంత జాగ్రత్త పడుతూ. సత్యమ్మ నవ్వింది. అంతే కదమ్మా, దూరం నుంచి చూసే నీ బోటమ్మలు ఆమె ఏ పని చేసుకోలేదు కదా, చేసేవాళ్ళని ఎందుకు సతాయిస్తుందా అనుకుంటారు. కాని ఆమె చేసుకోలేదు కాబట్టే కదమ్మా చేసేవాళ్లలో తప్పులు కనపడేది. ఆమె కూడా పనిచేయడం మొదలు పెడితే పనిలో కష్టం ఆమెకే తెలిసొచ్చుద్ది కదా అంది. నేను నిలువు గుడ్లేసుకుని సత్యమ్మ వ్యాఖ్యానం విన్నాను. ఎంత బాగా చెప్పింది. ఇప్పటి వరకు ఇది ఇలా ఉన్నప్పుడు అది అలా ఎలా ఉంటుంది అని ఆలోచించడం మాత్రమే తెలిసిన నాకు, ఇది ఇలా ఉంది కాబట్టే అది అలా ఉంటుంది అన్న సత్యమ్మ మాటలు కొత్త కోణాన్ని చూపించాయి. అవును, ఏవి రెండు విభిన్న సత్యాలని మనం భావిస్తామో అవి నిజానికి రెండు కావు, ఒకటే. లోపం మన ఆలోచనదే. నిజానికి రెండు సత్యాలు లేవు, రెండు సిద్ధాంతాలకి ఘర్షణ లేదు. ఒకే సత్యాన్ని తర్కం రెండుగా భ్రమింపచేస్తోంది. అదంతే, అది అలాగే ఉంటుంది అనే మాట సత్యమ్మ కూడా అంటోంది. కానీ ఇది మిగతా వాళ్ళందరూ అంటున్నా ఇదింతే లా లేదు. నాకు రెండింటికి తేడా అర్థమవుతోంది. అక్కడ స్పందన, తర్కము మాత్రమే ఉన్నాయి. ఇక్కడ నిర్వికారంగా ఒక విషయాన్ని గమనించిన అనుభవము, అందులో నుంచి వచ్చిన అవగాహన ఉన్నాయి. శైలజలోని భయము, సంతోష్ని కసురుకున్న పూలచీరావిడిలోని శోకము సత్యమ్మలో లేవు. నాకర్థమైంది, అవతలి వారిని ఒప్పుకోలేకపోవడానికి కారణం వారి సత్యం విభిన్నమవడం కాదు, మనల్ని భయమో శోకమో క్రమ్ముకోవడం. ఏ విషయాన్నైనా ఇదింతే అంటూ తీర్మానించడానికి, నిరసించడానికి కాస్తంత అహంకారం చాలు. కానీ ఇదింతే అని అంగీకరించడానికి, ఆచరించడానికి బోలెడంత సంస్కారం కావాలి. సత్యమ్మ వెనక నడుస్తున్న నాకు మనుషులని ముంచెత్తుతున్న మాయకి కారణం తెలిసినట్లయింది. మానవులందరూ ఒప్పుకోగల సత్యానికి దారి లీలగా గోచరించింది. ఈ కథ 2009 ఆగస్టు 3వ తేదీన ఆకాశవాణిలో వినిపించబడింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.